పోలాల అమావాస్య వ్రత కథ. ఒక ఊరిలో పిల్లల మర్రి అనే ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవారు. అతనికి ఏడుగురు సంతానం. ఏడుగురు కొడుకులకు పెళ్ళిళ్ళు చేశాడు. ఆరుగురు కొడుకులకు సంతానమైతే కలిగింది. ఏడవ వానికి కూడా సంతానం కలిగి పుట్టి పుట్టడంతోనే బిడ్డలు చనిపోతూ ఉండేవాళ్ళు. ఇలా చనిపోవడం వల్ల వాళ్ళకి తీవ్రమైన దుఃఖం కలిగింది. ఇలా చనిపోవడం వల్ల ప్రతి సంవత్సరం వారికి పురిటి మైల అనేది వచ్చి శ్రావణ బహుళ అమావాస్య, పొలాల అమావాస్య రోజు అమ్మవారి నోము నోచుకోలేక పోతూ ఉండేవాళ్ళు. వారు ఏడవ తోటి కోడల్ని నీ వల్ల మేము వ్రతం చేసుకోలేకపోతున్నాము అని తిట్టిపోస్తూ ఉండేవాళ్ళు. ఆ కోడలు ఎంతో దుఃఖించి, నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో నా సంతానం పుట్టి పుట్టగానే చనిపోతూ ఉంది అని బాధపడుతూ ఉండేది. ఈసారి మరలా పోలంగి అమావాస్య వచ్చింది. ఈ ఆరుగురు తోటికోడళ్ళు ఏడవ తోటికోడలికి చెప్పకుండా నోము నోచుకోవాలని అనుకున్నారు. కానీ ఏడవ తోటికోడలికి మళ్ళీ శ్రావణ బహుళ అమావాస్య రోజున సంతానం పుట్టి చనిపోయింది. కానీ ఆమె ఆ విషయం దాచి తోటికోడళ్ళ దగ్గరికి వెళ్ళి, నేను కూడా ఈసారి మీతో కలిసి వ్రతం చేసుకుంటాను అని చెప్పింది. దానికి వారు కూడా ఏమీ అనకుండా అందరూ కలిసి కూర్చొని సంతోషంగా వ్రతం అయితే చేసుకున్నారు. అమ్మవారికి పూర్ణాలు, గారెలు, కలగపులుసు వండి నివేదన చేశారు. తర్వాత అమ్మవారి ప్రసాదం తీసుకుని మధ్యాహ్న సమయంలో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఆమె ఆ చనిపోయిన మృత శిశువును తీసుకొని పాతి పెట్టడానికని బయలుదేరింది. దుఃఖాన్ని ఎంతో మింగుకొని ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటే మార్గమధ్యంలో పోలంగి అమ్మ మారువేషంలో సంచరిస్తూ కనిపించింది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని పోలంగి అమ్మ అడిగితే, నేను ఏ జన్మలో ఏ పాపం చేశానమ్మా, నా ఆరుగురు పుత్రులు పుట్టి పుట్టగానే చనిపోయారు, వారిని పాతి పెట్టాను. ఈ ఏడవ పుత్రుడు కూడా అలానే చనిపోయాడు, వీరిని పాతి పెట్టడానికని తీసుకువెళ్తున్నాను అని చెప్పింది. దాంతో అమ్మవారు, నువ్వు ఎక్కడైతే ఈ శిశువులను పాతి పెట్టావో అక్కడికి వెళ్ళి వాళ్లకు నువ్వు ఏ పేర్లైతే పెట్టాలి అనుకుంటున్నావో ఆ పేర్లతో పెట్టి పిలువు, వాళ్ళు తిరిగి మరలా బ్రతికి వస్తారు అని చెప్పింది. ఆమె నమ్మకంతో అలాగే వెళ్ళి పిలిచింది. వాళ్ళందరూ తిరిగి మరలా బ్రతికి వచ్చారు. ఎవరైతే సంతానం కావాలి అనుకుంటున్నారో, పుట్టిన సంతానం నిలబడి క్షేమంగా, ఆరోగ్యంగా, ఆయుష్మంతులుగా ఉండాలి అనుకుంటున్నారో వంశాభివృద్ధి కోసం ఈ వ్రతం అయితే తప్పకుండా ఆచరిస్తారు. సాక్షాత్తు పరమాచార్య స్వామివారే దీని గురించి చెప్పారు. ఈ అమావాస్య రోజున ఈ వ్రతం చేయలేని వాళ్ళు కనీసం ఈ వ్రత కథ చదువుకొని అక్షింతలు అమ్మవారి ముందు వేసి తర్వాత తమ శిరస్సు పైన, తమ పిల్లల శిరస్సు పైన చల్లుకున్న ఎంతో పుణ్యఫలం ఆమె ఈ పుట్టిన పిల్లలందరినీ తీసుకొని ఇంటికి వెళ్ళి జరిగిన విషయం అంతా ఇంట్లో వాళ్ళకి, తోటి కోడళ్ళందరికీ చెప్పింది. అందరూ చాలా సంతోషించి అమ్మ మహిమ గురించి ఎంతో తెలుసుకున్నారు. సంతానం లేని వాళ్ళు ఈ వ్రతం అయితే తప్పకుండా.